గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణకు జోగి రమేష్ ను ఎవరు పిలిచారు? ఎవరైనా పిలిచారా లేక ఆయనే వచ్చారా? దీనిపై రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ కార్యక్రమంలో మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే గౌతు శిరీష పాల్గొనడంపై వారిని అధికార పార్టీ కార్యకర్తలే తప్పుపడుతున్నారు. గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ సభలో మంత్రి పార్థసారథి, గౌతు శిరీషతో కలిసి జోగి రమేష్ పాల్గొనడంపై వారి నుంచి వివరణ తీసుకోవాలని టీడీపీ ప్రధాన కార్యదర్శి లోకేష్ పార్టీ వర్గాల్ని ఆదేశించారు. దీంతో ఈ ఇద్దరు నేతలు వివరణించుకోవాల్సి వచ్చింది. కూటమి పార్టీలు జోగి రమేష్ ను ఆహ్వానించలేదంటున్నారు మంత్రి పార్థసారథి. ఆ కార్యక్రమానికి జోగి రమేష్ వస్తాడని ఊహించలేదని, అతను వస్తానని తెలిస్తే తానే వెళ్లేవాణ్ణి కాదంటున్నారు మంత్రి. ఇది పార్టీ కార్యక్రమం కాదు, గౌడ కులస్తులు ఏర్పాటు చేసిన ప్రోగ్రాం అని అంటున్నారు. జరిగిన దానికి సారీ చెప్పారు.
నేను మాత్రం అది అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి మనవి చేస్తూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే నన్ను
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అభిమానించి హక్కును చేర్చుకున్నారో, నా విజయానికి కృషి చేశారో వారి మనోభావాలు దెబ్బతిన్నట్లయితే ఈ సంఘటనకి నేను చింతిస్తూ వారికి సారీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అనుకోకుండా జరిగిన సంఘటన, అతను అక్కడికి వస్తాడని ఊహించలేదు. నేను కూడా చాలా ఆలస్యంగా వెళ్ళాను. ఒకవేళ ముందు నేను అక్కడ ఉన్నట్లయితే అతను వస్తాడని తెలిస్తే నేను క్యాన్సిల్ చేయటం ఏదైనా చేసుకునేవాడిని. అక్కడ నేను వెళ్ళేసరికి, ఎందుకంటే నేను ఆలస్యంగా వెళ్ళాను, దాదాపు గంట గంటన్నర ఆలస్యంగా వెళ్ళేసరికి అక్కడ అతను అక్కడ ఉండటం కూడా జరిగింది. కాబట్టి ఇది అనుకోని సంఘటన. తర్వాత పార్టీ పరంగా నిర్వహించిన కార్యక్రమం కాదు, ఆహ్వానించటం కానీ లేకపోతే అటువంటిది ఏమీ పార్టీ పరంగా జరగలేదు. అది కేవలం గౌడ సంఘీయులందరూ కూడా గౌతుల సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాన్ని అక్కడ స్థాపించి ఆవిష్కరించడం జరిగింది. అదే తప్పితే పార్టీకి రాజకీయాలకి సంబంధం కూడా లేదు. నన్ను హక్కును చేర్చుకుని నన్ను ఆశీర్వదించి నాకు గౌరవం కల్పించిన ఆ నాయకుడు కూడా నేను క్షమాపణ తెలియజేస్తా ఉన్నాను.
కమిటెడ్ కార్యకర్త అయిన తనను ఈ విషయంలో తప్పు పట్టొద్దని కార్యకర్తల్ని కోరుతున్నారు ఎమ్మెల్యే గౌతు శిరీష. పార్టీ అభివృద్ధి కోసమే పనిచేస్తాను తప్ప పార్టీ లైన్ దాటి ఎప్పుడూ పనిచేయబోనని స్పష్టం చేస్తున్నారు.
ఆ పార్టీ కార్యక్రమం పెట్టింది నేను కాదు, అది నా నియోజకవర్గం కాదు, నడిపింది నేను కాదు. గౌతు లచ్చన్న గారి మనవరాలిగా, కుటుంబ వారసురాలిగా ఆ విగ్రహ ఆవిష్కరణకి మాత్రమే వెళ్ళాను. అక్కడ ఎవరెవరిని ఆహ్వాన సంఘం పిలిచారో నాకు ఎలా తెలుస్తుందండి? అయినా కూడా నాకు తెలియక జరిగిన పొరపాటు కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని, ముఖ్యంగా తాతగారి విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళినప్పుడు అక్కడికి ఎవరెవరు వస్తున్నారో ముందే కనుక్కొని వెళ్తానని పార్టీకి, పార్టీ పెద్దలకి, సోషల్ మీడియాలో విపరీతంగా రియాక్ట్ అవుతున్న సోషల్ మీడియా సోదరులకు, నన్ను అభిమానించి మా శిరీషమ్మ తప్పు చెయ్యదు అని నమ్ముతున్న సోదరులకు కూడా.